హాయ్ అండి, అందరికీ నమస్కారం. ట్రైనర్ రమణి యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. ఒక రైతు విత్తనం వేసే ముందు మట్టిని సిద్ధం చేస్తాడు, నమ్మకంతో నీరు పోస్తాడు. కానీ మనం మన జీవితంలో ఓ ఆశ వేస్తాము, కానీ వెంటనే అనుమానం పోస్తాము, అవుతుందా లేదా. నమ్మకం లేకుంటే ఫలితం రాదు కదా. మీరు రోజు మాటల్లో చెప్పే మాటలు, నా టైం బాగోలేదు, నా వల్ల కాదు, ఇలాంటి నెగిటివ్ మాటలు ఆడటం వలన ఫ్రీక్వెన్సీ యూనివర్స్ లోనికి వెళ్ళి మళ్ళీ అలాంటివే మన దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. మీరు మీ పైన వేసే డౌట్స్ ని మనము అనుమానాలుగా, అపోహాలుగా మన వరకు తిరిగి తెచ్చుకుంటున్నాము. ఒకసారి ఆలోచించండి, మీరు కలలు కంటున్నారో లేదా భయపడుతున్నారో. మీరు మాట్లాడే ప్రతి మాట ప్రకృతి వింటుంది, తీర్చే ప్రయత్నంలో కూడా ఉంటుంది. ఇప్పటి నుంచి ప్రారంభించండి. ఉదయం లేవగానే మంచి అఫర్మేషన్స్ మీకు మీరే చెప్పుకోండి. నేను నా లక్ష్యాలను చేరువవుతున్నాను, అనుకున్న విజయాలను సాధిస్తున్నాను, డబ్బు ప్రేమతో ఆనందంగా నా వైపు వస్తుంది, నేను అద్భుతమైన విజయాలను సాధిస్తున్నాను, మంచి మార్గాల ద్వారా మనీని పొందుతున్నాను. ఇలాంటి మాటలు ప్రతిరోజు మనం మాట్లాడడం వలన మన సబ్ కాన్షియస్ మైండ్, మనం ఏ ఫ్రీక్వెన్సీలో ఉంటామో, లవ్, జాయ్ ఇలాంటి ఫ్రీక్వెన్సీలో ఉండేటప్పుడు మన దగ్గరికి అలాంటివి వస్తూ ఉంటాయి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.